మెనూ ప్రకారం నాణ్యతా ప్రమాణాలను పాటిస్తూ విద్యార్థులకు పౌష్టికాహారం అందించాలని, లేకపోతే చర్యలు తప్పవని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు హెచ్చరించారు. భువనగిరి మండలం రాయగిరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. కలెక్టర్ వంటశాలను పరిశీలించారు. విద్యార్థులకు వంటే విషయంలో పరిశుభ్రత పాటించాలన్నారు. మధ్యాహ్న భోజనంలో సరిపడా పప్పు, కూరగాయలు లేకపోవడంతో కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ హెడ్ మాస్టర్, పాఠశాల ఫుడ్స్ కమిటీకి షోకాజ్ నోటీసులు జారీ చేశారు. పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, వారికి సరిపడా వండుతున్నారా లేదా అని కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. పిల్లలకు పౌష్టికాహారం అందించాలన్నారు. ప్రభుత్వం జారీ చేసిన కొత్త మెనూ ప్రకారం విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలన్నారు.
గారు మానిటర్ ఇది ఎంతమంది పిల్లలు, ఎంత ఇది
సార్ సార్ నూట ఎనభై ఏడు మంది సార్. ఈరోజు మీల్స్ టేకెన్ నూట యాభై గ్రాములు.
తీసుకునేది ఎంత?
అవును సార్, ఇరవై ఎనిమిది కిలోల యాభై గ్రాములు.
ఇరవై ఎనిమిది కిలోలు వేయాలి బియ్యం.
అవును అవును సార్.
పప్పు ఎంత వేయాలి చూసాం.
అప్పుడు ముప్పై గ్రాములు సార్.
మీ కమిటీ ఏది? Food committee mixed vegetable curry అంటే అన్నీ ఉండాలా, సొరకాయ ఉండాలా, బీరకాయ ఉండాలా, దోసకాయ ఉండాలా, తర్వాత అన్నీ ఉండాలి కదా. ఆలుగడ్డ ఉండాలా, టమాటా ఉండాలా, తర్వాత ఇది ఉండాలా, ఆలుగడ్డ ఉండాలా. ఆలుగడ్డ ఒక రెండు మూడు ఆలుగడ్డలు జరిగిండ్రు. తర్వాత ఇక అంతే సింపుల్. పచ్చిమిర్చి మాత్రం దండిగేసిండ్రు. తర్వాత సొరకాయ వేసారు, ఒక్క సొరకాయ చిన్నది బుడ్డది. దాంతో ఏముంటుంది వాళ్ళకి పౌష్టికాహారం లేకపోతే? మన పిల్లలు అట్నే తింటారా? పప్పు అనేది కందిపప్పులో పౌష్టికాహార విలువలు అంటే సైన్స్ టీచరా మీరు చెప్తారు కదా. మరి పిల్ల మన ఈ పిల్లగాళ్ళకు వద్దా? ఏం చేయాలమ్మా? ఎంతమంది మీద యాక్షన్ తీసుకోవాలి చెప్పండి.
తీసుకుంటారు సార్, అందరు చెప్తారు మంచిగా ఉంది.
ఒకటి వంత పాడుతున్నారు.